నమస్తే, welcome to Uday news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పశ్చిమ ప్రకాశం జిల్లాలో విస్తృతంగా పర్యటించిన జిల్లా కలెక్టర్ దోనకొండ విమానాశ్రయం మరియు సాగునీటి జలాలు పరిశీలించిన శ్రీమతి తమీమ్ అన్సారియా. నేటి నుండి ఈ నెల 27 వరకు ప్రత్యేక ఆధార్ క్యాంపులు. 10 ఏళ్లుగా ఎటువంటి అప్డేట్ చేయించని వారు ఇతర ఆధార్ అప్డేట్లు చేసుకునేందుకు అవకాశం. వేతన బకాయిలు మరియు విధుల గైర్హాజరుపై పారిశుద్ధ్య స్వచ్ఛ భారత్ కార్మికులు సిఐటి నేతలతో సమావేశమైన జిల్లా పంచాయతీ ఇన్ఛార్జ్ అధికారి ఉషారాణి. దర్శి మండలం గణేశ్వరపురం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉందని, అందుకు అనుగుణంగా అందరూ నడుచుకోవాలని జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీమ్ అన్సారియా వైద్య సిబ్బందిని ఆదేశించారు. ప్రకాశం జిల్లా దర్శి మండలం గణేశ్వరపురం గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీమ్ అన్సారియా ఆకస్మికంగా తనిఖీ చేసి వైద్య సిబ్బంది అందిస్తున్న వైద్య సేవల్ని పరిశీలించారు. ఈ సందర్భంగా మెడికల్ క్యాంపులో ప్రజలకు నిర్వహించిన వైద్య పరీక్షల గురించి వైద్యులు డాక్టర్ వెంకట శ్రీనివాసరావు అడిగి తెలుసుకున్నారు. సంబంధిత రిజిస్టర్లను పరిశీలించారు. జిల్లా కలెక్టర్ ఏఎన్ఎంలతో మాట్లాడుతూ గ్రామంలో ఫీవర్ సర్వే చేస్తున్నారా, ఈ నెలలో ఇప్పటి వరకు ఎన్ని ఫీవర్ సర్వేలు చేశారు, ఎన్ని ఫీవర్ కేసులు నమోదయ్యాయి తదితర వివరాలపై ఆరా తీశారు. వైద్య పరీక్షలకు వచ్చిన గ్రామస్తులు శ్రీమతి బంకా కోటమ్మ, శ్రీమతి వెంకమ్మలతో జిల్లా కలెక్టర్ ముఖాముఖి మాట్లాడుతూ ఏ ఆరోగ్య సమస్యపై వచ్చారు, గ్రామంలో ఏఎన్ఎం వైద్య సేవలు సక్రమంగా అందిస్తున్నారా, మందులు ఇస్తున్నారని అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు వైద్య సేవలు అందించడంలో అలసత్వంగా ఉండరాదని, మెరుగైన వైద్య సేవలు అందించాలని, ముఖ్యంగా ఫీవర్ సర్వే కార్యక్రమం పటిష్టంగా చేపట్టాలని జిల్లా కలెక్టర్ వైద్య సిబ్బందిని ఆదేశించారు. కలెక్టర్ వెంట కనిగిరి ఆర్డీఓ శ్రీ జాన్ ఇర్విన్, తహసీల్దార్ శ్రీమతి సుజాత తదితరులు పాల్గొన్నారు.
అయితే 10 కేసెస్ మాత్రమే ఇప్పుడు ఉన్నాయి. దీంట్లో ఏ ఏ ఫస్ట్ ఐడెంటిఫై డేట్ of attack ఉన్నాయి.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుండి ఈ నెల 27 వరకు స్పెషల్ ఆధార్ క్యాంపులు నిర్వహిస్తున్నట్లు మార్కాపురం సబ్ కలెక్టర్ రాహుల్ మీనా తెలిపారు.
ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం కోలభీమునిపాడు గ్రామంలో ఆధార్ సెంటర్ కార్యక్రమాన్ని ఎంపీడీఓ చందన ప్రారంభించారు. ఆధార్ సర్వీస్ కార్యక్రమాన్ని మార్కాపురం సబ్ కలెక్టర్ రాహుల్ మీనా ఆకస్మికంగా తనిఖీ నిర్వహించి అధికారులకు పలు సూచనలు చేశారు. ప్రతి ఒక్కరికి ఆధార్ తప్పనిసరి అని, ప్రభుత్వం నిర్వహిస్తున్న ఆధార్ సర్వీసులను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఆధార్ ఎన్విరాన్మెంట్లో ఎలాంటి తప్పు లేకుండా జాగ్రత్తలు వహించి ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఎన్రోల్మెంట్ నిర్వహించాలని అధికారులకు సూచించారు. అనంతరం కోలభీమునిపాడు గ్రామంలో తిరిగి పారిశుద్ధ్యంపై అధికారులతో చర్చించారు. వర్షాలు వస్తున్న నేపథ్యంలో పల్లెల్లో పారిశుద్ధ్యం లేకుండా జాగ్రత్తలు వహించాలని, ఎప్పటికప్పుడు బ్లీచింగ్ ఫాగింగ్ చేస్తూ గ్రామ ప్రజలు రోగాల బారిన పడకుండా చూడాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ చందన మాట్లాడుతూ ప్రజల సౌకర్యార్థం ప్రభుత్వం ఆధార్ సేవల్ని ప్రజల వద్దకు తీసుకెళ్లే చర్యల భాగంగా ఈ రోజు నుండి ఈ నెల 27వ తారీఖు వరకు మండలంలోని పలు గ్రామాల్లో తేదీల వారీగా ఆధార్ సర్వీసును అందుబాటులో ఉంచడం జరుగుతుందని, మండల ప్రజలందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని ఎంపీడీఓ చందన తెలిపారు. మండలంలోని ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఆయా గ్రామాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, శానిటేషన్ సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మార్కాపురం మండలంలో 23 నుండి 27 వరకు ఆధార్ క్యాంపులు మనకి జరుగుతున్నాయి. ఇవాళ మనకి కొలభీమునిపాడులో ఈ ఆధార్ క్యాంప్ని నిర్వహించుకుంటున్నాము. అలాగే గజ్జలకొండలో కూడా ఆధార్ క్యాంప్ని నిర్వహించుకుంటున్నాము. అలాగే 27 వరకు రకరకాల మండలంలో రకరకాల ప్లేసెస్లో ఈ క్యాంప్ని నిర్వహిస్తాము. రేపు మనము జమ్మనపల్లిలో నిర్వహించుకుంటాము. అలాగే తూరుపల్లి ప్రజలకు కూడా గజ్జలకొండ 2 సచివాలయంలో ఆధార్ క్యాంప్ అందుబాటులో ఉంటుంది. ఎల్లుండి చింతగుంట మరియు పడమటిపల్లి గ్రామ ప్రజలకి చింతగుంట వారికి అక్కడ అదే సచివాలయంలో, అలాగే పడమటిపల్లి వాళ్ళకి గజ్జలకొండ 2 సచివాలయంలో కూడా ఆధార్ క్యాంపు అందుబాటులో ఉంటుంది. అలాగే 27వ తారీఖు కూడా మనకి పెద్దనాగలవరము ఇలా పెద్ద యాచవరము ప్లేసెస్లో కూడా ఆధార్ క్యాంప్ అందుబాటులో ఉంటుంది. ఇంకా ఎక్కడైనా కానీ ఆధార్ క్యాంపు స్పెషల్గా కావాల్సి వస్తే మన మార్కాపురం ఎంపీడీఓ ఆఫీస్లో నాకు కానీ రిక్వెస్ట్ చేస్తే మీకు స్పెషల్గా కూడా ఎక్కడైనా కానీ ఏర్పాటు చేసే కార్యక్రమము నా తరపు నుంచి నేను చేస్తాను. అందరూ ప్రజలు దయచేసి ఈ ఆధార్ అప్డేషన్ కేంద్రము మీ మండలం, మన మండలంలో మీ ఊరిలోనే క్యాంపు పెడుతున్నాం కనుక మనం సచివాలయం కానీ దగ్గరలో ఉన్న మీ ప్లేస్లో కానీ వెళ్తే ఈ ఆధార్ని మీరు అక్కడికక్కడే మనం అప్డేట్ చేసుకోవచ్చు. సో దయచేసి ఈ క్యాంపుని మీరు ఉపయోగించుకోండి. ఈ ఆధార్ కనుక మనం అప్డేట్ చేసుకుంటే వచ్చే స్కీమ్స్కి కానీ వీటన్నిటికీ దేనికైనా కానీ బేసిస్ మన ఆధార్ కార్డే. అలాగే జాబ్ అప్లికేషన్స్లో కానీ దేంట్లో అయినా కానీ మనం ఆధార్ కార్డ్ని కంపల్సరీగా అందరూ అడుగుతున్నారు. సో ఈ నేమ్ కానీ లేదా ఫోన్ నెంబర్ కానీ ఫోటో ఇలాంటివి ఎక్కడైనా కానీ చిన్న చిన్న చేంజెస్ ఉన్నా కానీ దయచేసి అప్డేట్ చేసుకోండి. ముఖ్యంగా చిన్నపిల్లలు 0 నుంచి 5 సంవత్సరాల లోపు పిల్లలు, వీళ్ళకి ఆధార్, బాల ఆధార్ కూడా వస్తుంది. సో దయచేసి ఈ పిల్లలని నా తరపు నుండి మన స్కూల్ హెడ్ మాస్టర్స్కి అండ్ ఎంఈఓ గారికి కూడా ఒక విన్నపము. సో పిల్లల్ని కూడా మనం ఈ ఆధార్ క్యాంప్లో కనుక వాళ్ళ బాల ఆధార్ కానీ తీసుకుంటే వాళ్ళకు కూడా మనం ఉపయోగకరంగా ఉంటుంది. సో పేరెంట్స్, తల్లిదండ్రులు అందరూ దయచేసి ఈ క్యాంప్ని మీ దగ్గరలో ఉన్న అందుబాటులో ఉన్న సచివాలయంలోనే ఉపయోగించుకొని అందరూ అప్డేట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Panchayat కార్మికులు, స్వచ్ఛ భారత్ కార్మికులు వారి కుటుంబాలు ఆకలితో అలమటిస్తూ సమ్మె చేస్తుంటే అధికారులు కాలయాపన చేయడం సరికాదని మండల విస్తరణ అధికారి ఆదాం షఫీ, సెలవుల్లో ఉన్న పంచాయతీ కార్యదర్శి సురేష్ బాబుపై జిల్లా పంచాయతీ ఇన్ఛార్జ్ అధికారి ఉషారాణి తీవ్రంగా మండిపడ్డారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులు, స్వచ్ఛ భారత్ కార్మికులు గత 6 రోజులుగా సమ్మెకు దిగిన విషయం తెలిసిందే. పారిశుద్ధ్య కార్మికులు నిన్నటి నుండి ఇండ్లకు నీటి సరఫరాను కూడా ఆపివేయడంతో విషయం తెలుసుకున్న జిల్లా పంచాయతీ ఇన్ఛార్జ్ అధికారి ఉషారాణి కొమరోలు గ్రామ పంచాయతీని సందర్శించారు. మండల అభివృద్ధి అధికారి కొత్తపల్లి నరసింహారావు, మండల విస్తరణ అధికారి ఆదాం షఫీ, సచివాలయ ఉద్యోగులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సమ్మె చేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు, స్వచ్ఛ భారత్ కార్మికులు, సిఐటి నాయకులు పోసాని అంజమ్మ ఆధ్వర్యంలో అధికారికి వివరించారు. ఒకవైపు సర్పంచ్ రాకపోవడం, మరోవైపు కార్యదర్శి సెలవుల్లో ఉండడంతో ఆమె ఆగ్రహం చెందారు. మండల విస్తరణ అధికారిగా ఈ సమస్యను తీర్చాల్సింది పోయి అధికారులు ఏం చేస్తున్నారని ఈవోఆర్డీని నిలదీశారు. పారిశుద్ధ్య కార్మికులు ప్రజల కోసం చేతనెత్తి మనకు స్వచ్ఛమైన వాతావరణం అందిస్తుంటే అలాంటి వారికి జీతాలు ఆపడం భావ్యం కాదని హెచ్చరించారు. సెలవుపై ఉన్న పంచాయతీ కార్యదర్శికి సెలవు ఎవరిచ్చారని అతని భార్య సచివాలయ ఉద్యోగిని ఈవోఆర్డీని నిలదీశారు. ఇంటి పన్ను వసూలు చేయడంలో కార్యదర్శి 1,25,000 వసూలు కావాల్సి ఉండగా కేవలం 71,200 మాత్రం వసూలు చేశారని, దానికి సంబంధించిన రికార్డు కూడా అందజేయలేదని, ఈ డబ్బులు అంతా ఏమైందో రేపటిలోగా అధికారుల నివేదికను తనకు పంపాలని, ఆ డబ్బులను పారిశుద్ధ్య కార్మికులకు జీతాలుగా ఇవ్వాలని సూచించారు. పంచాయతీ కార్యదర్శి రేపటిలోగా విధుల్లో చేరకుంటే సస్పెండ్ చేయాలని, ఇంటి పన్ను కోసం తీసుకున్న నగదును తీసుకుంటే అది కూడా చెల్లించాలని, లేదంటే పోలీసు కేసు నమోదు చేయాలని మండల విస్తరణ అధికారికి సూచించారు.
మరి మీరే రిపోర్ట్ చేశారు ఈవో ఏమంటే ఎంపీడీఓ గారు మీ ఈవో గుంటూరులో ఉన్నాం ఇక్కడ. మరి ఎందుకు అక్కడ చేసి ఇక్కడ ఎందుకు చేయలేకపోతున్నాం?
ఈ వారం చేసేస్తాను అనుకున్నాను.
నువ్వు నాకు అలా చెప్పొద్దండి, నువ్వు నాకు ప్లానింగ్ చెప్పు. అవసరమైతే టెండర్ వర్కర్లు కూడా రసీదులు ఇచ్చి పంపించే విధంగా మనకు ఒక ప్లాన్ చేసుకుని పర్ఫెక్ట్ ప్లానింగ్, ఈ రోజు ఇంత వసూలు చేయాలని ఒక టార్గెట్, ఇంక్లూడింగ్ సచివాలయ ఎంప్లాయీస్. వాళ్ళు చేయనంటే నేను కలెక్టర్ దగ్గర ప్రొసీడింగ్స్ తీసి పంపిస్తాను మీకు. మరి వీళ్ళని ఏం
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన శిక్షా సప్తాహ్ 2020 కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా 7 రోజుల పాటు జరపాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రకాశం జిల్లా దోనకొండలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు శిక్షా సప్తాహ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు వివి రామాంజనేయులు మాట్లాడారు. మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ సమగ్ర శిక్ష ఆదేశాల ప్రకారం NEP 2020 అమలై 4 సంవత్సరాలు అయిన సందర్భంగా జాతీయ విద్యా విధానం 2020పై 7 రోజుల పాటు శిక్షా సప్తాహ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా మొదటి రోజు స్థానిక వనరుల్లో TLM ప్రదర్శన, ఉపాధ్యాయుల విద్యార్థులు రూపొందించిన చార్టులు TLM ప్రదర్శన నిర్వహించి NEP 2020పై విద్యార్థులకు తల్లిదండ్రులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. 7 రోజుల పాటు నిర్వహించే ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఇక వివరాల్లోకి వెళ్తే ఆరోగ్య విషయంలో విద్యార్థి దశ నుండి ప్రతి ఒక్కరూ వ్యక్తిగత శ్రద్ధ అలవర్చుకోవాలని డాక్టర్ రవితేజ పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కుర్చేడులోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం స్కూల్ నందు విద్యార్థులకు నేడు సీజనల్ వ్యాధిపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ రవితేజ మాట్లాడారు. విద్యార్థులకు శరీరంలో ఏదైనా బాధ కలిగితే వెంటనే మీ సార్ వాళ్ల దృష్టికి తీసుకెళ్లి వైద్యశాలకు వచ్చి వెంటనే తగిన వైద్యం పొందాలన్నారు. కురిచేడు మండల పరిషత్ అభివృద్ధి అధికారి పి సీతారామయ్య మాట్లాడుతూ విద్యార్థి దశ నుండి వ్యక్తిగత పరిశుభ్రతతో పాటుగా పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, పాడైన ఆహార పదార్థాలు తినకూడదని తెలిపారు. మండల విద్యాశాఖ అధికారి ఆరు వస్త్రం నాయక్ మాట్లాడుతూ భోజనం లేక మరియు ఇతర ఆహార పదార్థాలు భుజించేటప్పుడు తప్పకుండా చేతులు శుభ్రం చేసుకోవాలని, ఉతికిన దుస్తుల్ని ధరించడంతో పాటు ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదని తెలిపారు. ఈ కార్యక్రమంలో కురిచేడు అదనపు విద్యాశాఖ అధికారి CH Subbarao, doctor BR Ambedkar గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ పి అరుణ్ బాబు, మండల స్వచ్ఛ భారత్ కోఆర్డినేటర్ ఎం పెద్ద మంగరాజు, వైద్యశాల పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం చోలవీడు గ్రామంలో వ్యవసాయ శాస్త్రవేత్తలు మరియు వ్యవసాయ అధికారులు కలిసి రైతులకు ఖరీఫ్ సీజన్లో ప్రధానంగా సాగు చేసేటువంటి పంటలపై శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏర్వాక కేంద్రం Darsi programme coordinator doctor G Ramesh మాట్లాడుతూ ఖరీఫ్లో ప్రధానంగా సాగు చేసేటువంటి పత్తి పంట గురించి రైతులకు శిక్షణ ఇవ్వడం జరిగింది. పత్తి పంటలో రసాయనిక ఎరువులు అవసరానికి మించి ఎక్కువగా వాడడం వల్ల సూక్ష్మ పోషకాల లోపాలు ఎక్కువగా రావడంతో పాటు పురుగులు, తెగుళ్ల యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటుందని తెలిపారు. ప్రస్తుతం పత్తిలో పచ్చదోమ మరియు తామర పురుగుల యొక్క ఉధృతి ఎక్కువగా ఉంది. దీని నివారణ చర్య గాను ఇమిడా క్లోఫ్రిడ్ 0.4 ml లేదా ఎసిటామిప్రిడ్ 0.2 గ్రాములు లేదా పిప్రోనిల్ 2 ml litre నీటికి కలిపి పిచికారీ చేయాలని తెలిపారు. అలాగే గులాబీ రంగు పురుగు ఉనికిని నిర్ధారించే లక్షణాలు, గాయపరిచే విధానం మరియు సమగ్ర యాజమాన్య పద్ధతుల్ని గురించి రైతులకు వివరించడం జరిగింది. కంది, మిరప పంటల్లో వచ్చేటటువంటి ప్రధాన సమస్యలు, వాటి యాజమాన్య పద్ధతుల్ని గురించి రైతులకు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏరువాక కేంద్రం శాస్త్రవేత్త వెంకటేశ్వర రెడ్డి, మండల వ్యవసాయ అధికారి షేక్ అబ్దుల్ రసీఫ్, వ్యవసాయ విస్తరణ అధికారులు, గ్రామ రైతు సేవా కేంద్ర సిబ్బంది మరియు గ్రామంలోని రైతులు పాల్గొనడం జరిగింది.
లేరు. కానీ మినుము కూడా మంచి గిట్టుబాటు ధర వస్తుందండి. మీకు ఎకరానికి 10 క్వింటాలు వస్తుంది. ఇంకా తేలిక నీళ్ళు ఇచ్చుకోవడానికి అవకాశం ఉంటే 10 క్వింటాలు గ్యారెంటీ వస్తుంది. సో మినుములో కూడా మంచి రకాలు ఉన్నాయి. పల్లా తెగులు అంతకుముందు వచ్చేవి, పల్లా తెగులు తట్టుకునే రకాలు ఉన్నాయి. అది 104 TBC 104 తయారు చేస్తున్నాము. అలాగే 904 ఇలాగ రకరకాలు ఉన్నాయి. అవన్నీ కూడా తయారు చేసి రైతులకు ఇస్తుంటాము. అంటే ఫ్రీ కాదు కానీ డబ్బులకే గవర్నమెంట్ ఫిక్స్డ్ చేస్తారు రేట్, దాని ప్రకారం ఇస్తూ ఉంటారు. సో ఇక్కడ కృషి విజ్ఞాన కేంద్రం అనేది దర్శి అనేది మాకు 2001లో దర్శిలో స్టార్ట్ చేశారు. దేశం మొత్తం మీద చూస్తే 1974లో స్టార్ట్ చేశారు.
ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీమ్ అన్సారియా పశ్చిమ ప్రకాశంలో విస్తృతంగా పర్యటించారు. పలు ప్రాజెక్టులను సందర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు.
ప్రకాశం జిల్లా దోనకొండలోని విమానాశ్రయంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించడంతో జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా దోనకొండ విమానాశ్రయ ప్రదేశాన్ని పరిశీలించారు. విమానాశ్రయానికి ఎన్ని ఎకరాల భూమి అవసరం ఉంది, ఎంత భూమిని ప్రతిపాదించారు, అందులో ఏమైనా ఆక్రమణలు ఉన్నాయా అని జిల్లా కలెక్టర్ రెవెన్యూ అధికారులను అడిగి తెలుసుకున్నారు. విమానాశ్రయానికి ప్రతిపాదించిన భూములకు సంబంధించిన వివరాలను మ్యాప్ల ద్వారా ఆర్డీఓ జాన్ ఇర్విన్ జిల్లా కలెక్టర్కు వివరించారు. దోనకొండ విమానాశ్రయ పూర్తి సమాచారాన్ని క్లుప్తంగా నివేదికను సిద్ధం చేసి అందజేయాలని జిల్లా కలెక్టర్ ఆర్డీఓను ఆదేశించారు. కలెక్టర్ వెంట దర్శి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, తహసీల్దార్ శ్రీమతి సుజాత, ఎంపీడీఓ వసంతారావు నాయక్, ఆయా శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్తో పాటు కేబుల్ టీవీ కాంబో ఆఫర్. ఇంటర్నెట్తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్తో మీ కేబుల్ టీవీ కేవలం 700 రూపాయలు మాత్రమే. ఈ చక్కని సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell number 9505084077.
Welcome back to news. Komarolu మండల పరిధిలోని అంగన్వాడీ కేంద్రాల్లో ఆధార్ నమోదు ప్రక్రియ చేస్తున్నట్లు ఈ అవకాశాన్ని పిల్లల తల్లిదండ్రులు వినియోగించుకోవాలని అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో ఆధార్ అనుసంధానం జరుగుతోందని, అంగన్వాడీ పిల్లల తల్లిదండ్రులు ఆధార్ ప్రక్రియను చేసుకోవాలని అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి తెలిపారు. కొమరోలులోని రెండవ అంగన్వాడీ కేంద్రంలో మీ సేవకు చెందిన జయపాల్ ఆధ్వర్యంలో తల్లిదండ్రులకు ఫింగర్ ప్రింట్ తీసుకోవడం ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి పలు సూచనలు చేశారు. తల్లిదండ్రులు ఆధార్ అనుసంధానం చేసుకోవాలని కోరారు. రాబోయే రోజుల్లో పిల్లలకు ప్రభుత్వం నుండి అన్ని సౌకర్యాలకు వారికి అర్హత ఉంటుందని తెలిపారు. ఈ నెల 23 నుండి 27 వరకు ఆధార్ ప్రక్రియ అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో ఉంటుందని అందరూ వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్త సుబ్బారత్నం, హెల్పర్ లక్ష్మీదేవి, పిల్లల తల్లులు, మీ సేవ వారు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను ఐసిడిఎస్ సూపర్వైజర్ వసంత కుమార్ అండి. ఇక్కడ 5 సంవత్సరాల్లోపు చిన్నారులందరికీ అంగన్వాడీ కేంద్రాల్లో ఆధార్ కార్డుల నమోదు ప్రక్రియ అనేది ప్రారంభమైందండి. 23వ తేదీ నుంచి 27వ తేదీ వరకు ఎవరైతే తల్లిదండ్రులు పిల్లలకి ఆధార్ లేని వాళ్ళకి చేయించాలని మీరు అనుకుంటున్నారో డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఖచ్చితంగా తీసుకొని రావాలను. దాంతోపాటు తల్లిదండ్రులు ఎవరో ఒకళ్ళది ఆధార్ కార్డు తీసుకొని ఓటీపీ వచ్చే మొబైల్ నెంబర్ కూడా తీసుకొని వచ్చినట్లయితే మీకు సత్వరమే ఆధార్ కార్డు అనేది తయారు చేసి ఇవ్వబడుతుందండి. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము.
ఒంగోలు రామతీర్థం ప్రాంతాలకు సక్రమంగా నీరు అందేలాగా చూడాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారీ అధికారులను ఆదేశించారు. ప్రకాశం జిల్లా కురిచేడులోని నాగార్జున సాగర్ ప్రాజెక్టు కెనాల్ ద్వారా సరఫరా అవుతున్న నీటిని ఆమె పరిశీలించారు. పొట్లపాడు దగ్గర గల రెగ్యులేటర్ వరకు వెళ్లి నీటి మట్టాన్ని పరిశీలించి నీటి సరఫరా సరిగా అందేలాగా చూడాలని, ఒంగోలుతో పాటు రామతీర్థం తదితర పరిసర ప్రాంతాల్లో తాగునీరు లేక ప్రజలు అల్లాడిపోతున్నారని ఆమె పేర్కొన్నారు. దర్శి ఎన్డీఏ కూటమి ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి సారథ్యంలో కురిచేడు టీడీపీ మాజీ మండల కన్వీనర్ కాట్రాజు నాగరాజు కురిచేడు చెరువుకు మంచినీటి సరఫరా చేయాలని, ఆ సరఫరా ద్వారా పశువులకు అలాగే ప్రజల కనీస అవసరాలకు ఆ నీరు ఎంతగానో దోహదపడుతుందని కోరారు. స్పందించిన కలెక్టర్ ప్రస్తుతం తాగునీరుకు చాలా తక్కువగా నీరు ఉందని, కేవలం 2095 క్యూసెక్ల ఇన్ఫ్లో ఉందని ఆమె తెలిపారు. ఇది అయిన తర్వాత వీలైతే మరో 2 రోజులు ఆ చెరువుకు కూడా నీటి సరఫరా అయ్యేలా చూస్తామన్నారు. అలాగే కురిచేడు చెందిన ఓ వికలాంగుడు మరియు పలువురు అర్జీదారులు ఆయా సమస్యల మీద కలెక్టర్ను కలిసి తమ గ్రీవెన్స్ చెప్పుకున్నారు. దానికి సంబంధించిన విచారణ చేపట్టి వెంటనే పనిచేయాలని, అర్జీదారుల్ని ఊరక తిప్పుకోకూడదని అధికారులను ఆదేశించారు. ఆమె వెంట Kanigiri RDO John Irwin, Darsi irrigation executive engineer Purnachandrarao, Kurichedu executive engineer Vijayalakshmi, MPP Bellam Koteswaramma, ZPTC N Venkata Nagireddy, MPDO Sitaramayya, revenue inspector Nagaraju, MPTC Bullam Venkata Narasaiah తదితరులు ఉన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుండి నెల 27 వరకు ప్రత్యేక ఆధార్ క్యాంపులు నిర్వహించనున్నట్లు ఎంపీడీఓ నాజర్ రెడ్డి తెలియజేశారు. ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల్లోని గ్రామ సచివాలయం 2 పరిధిలో ఎంపీడీఓ నాజర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక ఆధార్ క్యాంపు ఏర్పాటు చేశారు. ఆధార్ తీసుకుని 10 ఏళ్లు దాటిన వారికి అప్డేట్ చేయడంతో పాటు ఇంటి అడ్రస్, వయసు, పేరు మార్పు, కొత్త ఆధార్ నమోదు వంటి సేవలు అందించనున్నారు. గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ సేవలు అందించనున్నారు. ఈ సదవకాశాన్ని మండల పరిధిలోని ప్రజలు సద్వినియోగపరచుకోగలరని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా దోనకొండలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాన్ని మండల అభివృద్ధి అధికారి వసంతరావు నాయక్ మరియు మండల విద్యాశాఖ అధికారి ఎం సాంబశివరావు తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వారు సీజనల్ వ్యాధుల పట్ల విద్యార్థులకు అవగాహన కల్పించారు. సీజనల్ వ్యాధుల పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని, తాగునీరు పరిశుద్ధత కలిగి ఉండాలంటూ ఏదైనా సంబంధిత వ్యాధి లక్షణాలున్న వారు వెంటనే సిబ్బందికి తెలిపినట్లయితే తక్షణమే చర్యలు తీసుకుంటారని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి సాంబశివరావు, మండల అభివృద్ధి అధికారి వసంతరావు నాయక్ మరియు ప్రిన్సిపల్ కె మమతా, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. ఈరోజు మనకు దొనకొండ మండలంలో ఉన్నటువంటి కేజీబీవీ రెసిడెన్షియల్ స్కూల్కి రావడం జరిగిందండి. నేను, ఎంఈఓ గారు, మన ప్రిన్సిపల్ గారు, అంటే ప్రిన్సిపల్ గారు ఇక్కడే ఉంటారులేండి. అయితే పిల్లల యొక్క వాళ్ళ యొక్క మంచి చెడు ఒకసారి వాకప్ చేద్దామనే ఉద్దేశంతో నేను, ఎంఈఓ గారు ఇద్దరం కలిసి రావడం జరిగింది. ఇక్కడ చక్కటి వాతావరణం ఎప్పుడూ ఉంటుంది, ప్రతి సంవత్సరం ఉంటుంది. ఈ సంవత్సరం కూడా అంతే చక్కటి వాతావరణం ఉంది. పిల్లలు కూడా చాలా చక్కగా ఉన్నారు. వాళ్ళ యొక్క ఫుడ్ విషయంలో కానీ, లేదంటే అదేవిధంగా శానిటేషన్ విషయంలో కానీ అన్ని విషయంలో చాలా చక్కగా ఉన్నారు. ఎటువంటి హెల్త్ ఇష్యూస్ కూడా మనకు చూస్తుంటేనే తెలుస్తుంది, అలాంటి ఏం లేవండి ఇక్కడ. సో పిల్లలందరూ బాగున్నారు కాబట్టి ఇదే మెయింటైన్ చేయమని చెప్పేసి నేను ఎంఈఓ గారు ఇద్దరం కూడాను మన ప్రిన్సిపల్ గారికి చెప్పడం జరిగింది. పిల్లలతో సరదాగా మనం ఇంటరాక్ట్ అవ్వటం జరిగింది. పిల్లలు కూడా చాలా చక్కగా రెస్పాండ్ అయ్యారు. అందరూ చాలా యాక్టివ్గా ఉన్నారు. నాకు తెలిసి ఈ సంవత్సరం ఈ పిల్లలు మన స్కూల్కి లాస్ట్ ఇయర్ కంటే ఇంకా ఎక్కువ మంచి పేరు తీసుకొస్తారని భావిస్తున్నాను. Thank you.
ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని స్థానిక రైల్వే స్టేషన్ సమీపంలోని కృష్ణా థియేటర్ వద్ద బస్ షెల్టర్ లేకపోవడం వల్ల ప్రయాణికులు నిలబడి వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతోందని ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ప్రజా శాంతి సంఘాల గౌరవ అధ్యక్షులు మల్లారెడ్డి మాట్లాడుతూ గిద్దలూరు పట్టణంలో రైల్వే స్టేషన్లో రైలు దిగి పొరుమామిళ్ల, బ్రహ్మంగారి మఠం, తిరుపతి, నంద్యాల వంటి ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులకు, అదేవిధంగా రాచర్ల గేటు వద్ద ప్రజలకు సరైన బస్ షెల్టర్ లేక ఎండాకాలం, వర్షాకాలం సమయంలో ప్రయాణికులు తీవ్రమైన ఇబ్బందులకు పడుతున్నారన్నారు. ఇప్పటికైనా అధికారులు పట్టించుకొని ఈ ప్రాంతంలో బస్ షెల్టర్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
కడప జిల్లా పోరుమామిళ్లకు కడప పోయేటువంటి యాత్రికులకు ప్రధానంగా రైల్వే స్టేషన్కి ఎదురుగా బస్సు షెల్టర్ లేని దానివల్ల రోడ్డు మీద మరి గుమిగూడి యాక్సిడెంట్ అయినటువంటి ప్రమాదాలు ఉన్నవి. ట్రాఫిక్ హెవీ రద్దు వల్ల ప్రధానంగా బ్రహ్మంగారి మఠము తిరునాళ్ళ టైంలో కానీ, కాశీనాయన జ్యోతి మఠానికి కానీ వెళ్ళేటువంటి మరి ఆ తిరునాళ్ళ టైంలో వందల వేల భక్తులు మరి ఎన్నో రాష్ట్రాల నుంచి ఇక్కడికి భక్తులు రావడం జరుగుతుంది. అక్కడ బస్ షెల్టర్ లేని దానివల్ల రైల్వే స్టేషన్కి ఎదురుగా ఆ తొక్కిసలాటలో చాలా ఇబ్బందులు వస్తున్నది. కాబట్టి మున్సిపాలిటీ వారు కానీ సహకారంతో లేదా ఎమ్మెల్యే మన ఇవాళ అక్కడ ఒక బస్ షెల్టర్ రైల్వే స్టేషన్కి ఎదురుగా ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతున్నాను నేను. ఇది నా యొక్క విజ్ఞప్తి. నెక్స్ట్ ఇక్కడ రాచర్లకు, కంబానికి, మన ఆకవిడికి వెళ్ళే బస్సులకు రాచర్ల గేట్ దగ్గర కృష్ణాల దగ్గర కూడా ఒక బస్ షెల్టర్ ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ప్రభుత్వం మారిన తర్లుపాడు మండలంలో మాత్రం వైసీపీ నాయకుల ఆక్రమణ జోరు కొనసాగుతుంది. ప్రభుత్వ భూములు, స్థలాలు, ఆఖరికి జగనన్న కాలనీలోని నీటి బోర్లను తమ పొలానికి వినియోగించుకుంటున్నారు. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని కలుజువలపాడు జగనన్న కాలనీలో ప్రభుత్వం ప్రజలకు నీటి సౌకర్యార్థం వేసిన నీటి బోర్ను స్థానిక వైకాపా నేత దర్జాగా ఆక్రమించుకుని తన పొలానికి ప్రెజర్ లైన్ ద్వారా నీటిని మళ్లించుకుంటున్నారు. ప్రభుత్వం వేసిన నీటి బోర్ను తన పొలానికి ఎలా వినియోగించుకుంటాడు అంటూ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. దీంతో జగనన్న కాలనీలోని ప్రజలు నీటి కష్టాలు ఎదుర్కొంటున్నామని, కాలనీలోని నిరుపయోగంగా ఉన్న నీటి ట్యాంకులపైన నీటిని నింపాలని ప్రజలు తెలియజేస్తున్నారు. గత 5 ఏళ్ల పాలనలో వైసీపీ నాయకులు ఇష్టానురాజ్యంగా వ్యవహరిస్తున్న అధికారులు పట్టించుకున్న పాపన లేవని, నూతన ఎన్డీఏ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత అయినా ఈ నీటి బోర్ల ఆక్రమణకు అడ్డుకట్ట వేయాలని జగనన్న కాలనీ వాసులు, గ్రామ ప్రజలు కోరుతున్నారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.